అనగనగనగా అక్బర్ బాద్షా తన ఇష్టమైన మంత్రి బీర్బల్తో ఒకరోజు షికారు కోసం వెళ్తాడనమాట బయటికి. దారిలో ఒక ఆమె చెట్టు కింద కూర్చొని ఆయాసపడ్డం వాళ్ళిద్దరూ చూస్తారనమాట. కొంతసేపటికి తిరిగి కోట వైపు వెళ్తుంటే ఆ ఆడామె ఒక బిడ్డకు జన్మనిచ్చి ఆ బిడ్డని గుడ్డలో కట్టుకొని మంచిగా డెలివరీ అయిపోయిన తర్వాత ఆ చోటు ఎక్కడైతే డెలివరీ అవుతుందో ఆమె అదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి మంచిగా ఆ బిడ్డను చంకకెత్తుకొని అక్కడి నుంచి చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోయిందనమాట. ఇది చూసిన అక్బర్ బాద్షా బిడ్డను కనడం అంత ఈజీయా అని అనుకుంటాడనమాట. ఇంటికొచ్చి తన రాణి గర్భవతి అయిందనమాట. అయితే ఇంటికొచ్చి తన బేగంకి పరిచారకులు అవసరం లేదని, తన పనులు తానే చేసుకోవాలని చెప్పి వాళ్ళను వేరే పనులు చూసుకోమని వెళ్ళిపోమంటాడు మహారాజు. పాపం నిండు గర్భవతైన బేగం తన పనులు చేసుకోవడం అలవాటు లేక చాలా ఇబ్బంది పడింది. తట్టుకోలేక ఒకరోజు బీర్బల్ని సహాయం చేయమని అడిగింది మహారాణి. బీర్బల్ ఇంత నాజూకైన విషయాన్ని అక్బర్ మహారాజ్తో ఎలా చెప్పాలో అని చాలాసేపు ఆలోచించాడు. ఆలోచించగా ఆలోచించగా బీర్బల్కి ఒక ఉపాయం తట్టింది. కోటలోని తోటమాలిని పిలిచి కొద్ది రోజులు మొక్కలకు నీళ్లు పోయొద్దని బీర్బల్ చెప్తాడు. రోజూ తోటలో తిరగడం అలవాటైన అక్బర్ మహారాజు ఒకరోజు అలాగే తోటలో తిరుగుతూ ఉండగా మొక్కలు నీరసించి వాడిపోతూ ఉండడాన్ని చూస్తాడనమాట. వెంటనే తోటమాలిని పిలిచి విషయం చెప్పమని అడిగాడు కోపంగా. తోటమాలి బీర్బల్ చెప్పారు కాబట్టే మొక్కలకు నీళ్లు పోయటం లేదని చెప్పాడు. అక్బర్ మహారాజుకి చాలా కోపం వస్తుంది. బీర్బల్ పిలిపించండి అని అంటాడు. బీర్బల్ వస్తాడు. బీర్బల్ వచ్చాక అక్బర్ చాలా కోపంతో మొక్కలు నీళ్లు లేకపోతే ఎండిపోవా అని కోపంగా కేకలేస్తాడనమాట, అరుస్తాడు. అప్పుడు బీర్బల్ నిదానంగా, బాద్షా, అడవిలో పెద్ద పెద్ద వృక్షాలు ఏ తోటమాలి సహాయం లేకుండా రోజూ నీళ్లు పొయ్యకుండా పెరిగాయి కదా మరి, అలాగే మరి మన కోటలో తోటలకి ఇంతమంది సేవకులు ఎందుకు అని అడిగాడు బీర్బల్. వెంటనే అక్బర్కు అంతా అర్థమైపోయిందన్నమాట. బీర్బల్ చాలా సున్నితంగా ఇచ్చిన సూచనను గ్రహించి వెంటనే రాణిగారికి పరిచారకులను పురమాయించాడనమాట. ఇక్కడ ఏంటి అంటే పెద్ద పెద్ద వృక్షాలు అడవిలో ఉంటాయి కదా, వాటికి వర్షాకాలంలో వర్షం నీళ్లు పడ్డప్పుడు అవి సరిపోతాయి.
కానీ మనం ఇంట్లో ఏవైతే చెట్లు పెంచుకుంటామో వాటికి మనుషులు చూసుకోవాలన్నమాట. లేకపోతే అవి ఎండిపోతాయి, చచ్చిపోతాయి. అలాగే ఆల్రెడీ అన్ని పనులు చేసి అన్ని నేర్చుకునే వాళ్ళు, కష్టపడి పనిచేసే వాళ్ళకి ఆ డెలివరీ అనేది ఈజీగా ఉంటుంది. కానీ ఏ పని రాని వాళ్ళకి, చాలా సుత్తిమెత్తగా పెరిగిన వాళ్ళకి, చాలా గారాబంగా పెరిగిన వాళ్ళకి డెలివరీ అనేది ఎవరు లేకపోతే కష్టమవుతుంది కదా. అందుకనే రాణిగారికి అలా చెయ్యడం తప్పు అని బీర్బల్ అక్బర్ చక్రవర్తికి అర్థమయ్యేలాగా ఇలా సున్నితంగా చెప్పాడన్నమాట. ఒకసారి ఒక సామంతరాజు బీర్బల్ తెలివితేటల గురించి విని ఆయనను చూడాలని ఒక రైతు వేషం ధరించి గుర్రం మీద రాజధాని వైపు బయలుదేరి వెళ్తాడు. దారిలో ఒక కుంటి వ్యక్తి రోడ్డుకు సహాయం అడుగుతూ కనిపిస్తూ ఉంటాడనమాట. సామంతరాజు జాలిపడి ఆ వ్యక్తికి సహాయం చేయాలని అనుకుంటాడు. ఆగి ఆ కుంటి వ్యక్తిని పలకరించాడు. అతను రాజధాని వైపు వెళ్ళాలని చెప్తాడు. సామంతరాజు వెంటనే కుంటి వ్యక్తిని గుర్రమెక్కించి తను గుర్రాన్ని నడపడం మొదలుపెట్టాడు. రాజధాని చేరుకుంటారు వాళ్ళిద్దరూ. చేరుకున్నాక ఆ కుంటివాడు దిగడానికి ఇష్టపడలేదు. కేకలు అరుపులు పెట్టడం స్టార్ట్ చేశాడు. సామంతరాజు ఎందుకు కేకలు పెడుతున్నాడో, ఎందుకు అరుస్తున్నాడో అర్థం కాక అలాగే చూస్తుండిపోయి ఉంటాడనమాట. సడన్గా ఆ కేకలు అరుపులు విని చుట్టూరా 10 మంది గుమిగూడతారు. కుంటివాడు చేరిన జనానికి తనదే ఆ గుర్రమని, ఆ రైతు వేషంలో ఉన్న సామంతరాజును కేవలం అతని పనివాడని చెప్పాడు. సామంతరాజు కాదు కాదు, గుర్రం అతనిదని, సహాయం చేస్తే ఇలా ఇరుక్కున్నట్లు చెప్పాడు సామంతరాజు. ఇద్దరూ కలిసి అక్బర్ చక్రవర్తి దర్బార్కి న్యాయం కోసం వెళ్తారు. సామంతరాజు ఆ గుర్రం నాదంటే నాదంటాడు. కుంటివాడు ఆ గుర్రం నాదంటే నాదంటాడు. అక్బర్ బీర్బల్ని కలిసి న్యాయం చెప్పమని ఇద్దరూ ప్రాధేయపడతారు. బీర్బల్ గుర్రాన్ని గుర్రపుశాలలో కట్టేయమని ఆదేశించి వీరిద్దరిని మర్నాడు మళ్ళీ దర్బారుకి రమ్మని, ఇప్పుడు వెళ్ళిపోమని చెప్తాడు. తెల్లవారుతుంది. ఇద్దరూ దర్బార్కి హాజరవుతారనమాట. బీర్బల్ ఇద్దరిని గుర్రపుశాలకు తీసుకెళ్ళి కుంటాడిని నీ గుర్రం తీసుకో అన్నాడు. అక్కడ అన్ని గుర్రాల మధ్య తనదని వాదించిన గుర్రం ఏదో తెలుసుకోలేక కుంటివాడు బిక్కమొహం వేశాడు. అదే సామంతరాజు వెంటనే తన గుర్రాన్ని గుర్తుపట్టేశాడనమాట. గుర్రం కూడా ఆ యజమాని చూసి గుర్తుపట్టి చాలా సంతోషంగా సకిలిస్తుంది.
వెంటనే బీర్బల్ కుంటాన్ని శిక్షించమని, గుర్రానికి అసలు యజమాని సామంతరాజని అక్బర్కి విషయమంతా చెప్తాడనమాట. అప్పుడు సామంతరాజు ఎంతో సంతోషంతో తానెవరో చెప్పి బీర్బల్ని ప్రశంసించి మళ్ళీ తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఇది ఇవాల్టి కథ. కథ కంచికి మనమింటికి. ఈ కథ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమందికి మన ఛానల్ని షేర్ చేయండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథలు మన ఛానల్లో ఎన్నో ఉన్నాయి. తప్పకుండా వెళ్ళి వాటన్నింటిని కూడా ఒకసారి చూడండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Bye bye.